బిగ్ బాస్ సీజన్ 8 తొలివారం నామినేషన్స్ కానీ ఎలిమినేషన్ కానీ పెద్దగా ఆకట్టుకోలేదు. పైగా ఎవరు ఎలిమినేట్ అవుతారన్నది ముందే తెలిసిపోవడంతో ఈ ఎలిమినేషన్స్, నామినేషన్స్, ఓటింగ్ గురించి ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. అందరూ అనుకున్నట్లుగానే బేబక్క ఎలిమినేట్ అయిపోయింది. కేవలం 2-3 రోజుల ఓటింగ్ ని బట్టి ఆమెను ఎలిమినేట్ చేయడం అన్యాయమే అయినా రెండో వారంలో అలాంటి పొరపాట్లు జరగకుండా వాడివేడిగా నామినేషన్స్ మొదలయ్యాయి. మరి ఈ రెండో వారంలో ఎవరెవరు నామినేట్ అయ్యారో ఇప్పుడు చూద్దాం. అయితే రెండో వారం నామినేషన్స్ హీట్ మామూలుగా లేదు. తొలి వారంలో బుధవారం నాటికి నామినేషన్స్ ముగియగా 6 కంటెస్టెంట్స్ నామినేట్ అయితే బేబక్ ని ఎలిమినేట్ చేసేశారు. బుధవారం నుంచి ఓటింగ్ లైన్స్ ఓపెన్ కావడంతో కేవలం 2-3 రోజులు మాత్రమే ఓటింగ్ జరిగింది. దాంతో బేబక్కని అన్యాయంగానే హౌస్ నుంచి బయటకు పంపినట్లు తెలుస్తుంది. ఇక రెండో వారంలో అలాంటి పొరపాట్లు జరగకుండా సోమవారం నాడే నామినేషన్ ప్రక్రియను చేపట్టారు. ఆదివారం అర్ధరాత్రి నుంచే నామినేషన్స్ ప్రక్రియను చేపట్టగా లైవ్ ఎపిసోడ్లో నామినేషన్ ప్రక్రియ ముగిసింది. ఈ రెండో వారం నామినేషన్స్ లో మొత్తం 8 మంది కంటెస్టెంట్స్ నామినేట్ అయ్యారు. వారిలో ఎవరెవరు ఉన్నారో ఇప్పుడు చూద్దాం. మొదటగా కిరాక్ సీత, పృథ్వీ, నాగమణికంఠ, శేఖర్ బాషా, ఆదిత్య ఓం, నిఖిల్, విష్ణుప్రియ, నైనిక ఈ 8 మంది నామినేట్ కాగా ప్రతి వారంలాగే ఇద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ని ఓటింగ్ లో పెడుతూ ఉంటారు. అలా చూస్తే గత వారం విష్ణుప్రియను పెట్టారు. ఈ వారంలో ఆమెతో పాటు నిఖిల్ కూడా నామినేషన్ లోకి వచ్చేశాడు. ఇక బిగ్ బాస్ సీజన్ 8 పుణ్యస్త్రీలు సోనియా అండ్ అలాగే విష్ణుప్రియలు ఒకరిపై ఒకరు పుణ్యస్త్రీ వ్యక్తిగత దాడి చేసుకుంటున్నారు. సోనియా విష్ణుప్రియని నామినేట్ చేస్తుంది అనడంలో సందేహం లేదు. లైవ్ ఎపిసోడ్ లో అదే జరిగింది. విష్ణుప్రియని నామినేట్ చేసింది సోనియా. అయితే సోనియా ఈ వారం నామినేషన్స్ లో లేదంటే బిగ్ బాస్ ఏ విధంగా ఆట ఆడిస్తున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఒక్క ఓటు పడినా కూడా గత వారం నామినేషన్స్ లో పెట్టారు. కానీ ఈ వారంలో 2 అంతకంటే ఎక్కువ ఓట్లు పడిన వాళ్ళని మాత్రమే నామినేషన్స్ లోకి తీసుకున్నారు. అలా సోనియాని నామినేషన్ లోకి రాకుండా కాపాడాడు బిగ్ బాస్. సోనియాతో పాటు ఆపై నవీన్ కూడా విష్ణుప్రియను నామినేట్ చేశాడు. కిరాక్ సీత అయితే ప్రేరణతో ఆ చెత్త గొడవను కంటిన్యూ చేస్తూ ఆమెను నామినేట్ చేసింది. ప్రేరణతో పాటు నిఖిల్ ను కూడా నామినేట్ చేసింది సీత. నిజానికి నిఖిల్ ని గత వారమే నామినేట్ చేయబోగా అతను చీఫ్ అయి తప్పించుకున్నాడు. దాంతో ఈ వారం అతన్ని నామినేట్ చేసింది సీత. ఇక సోనియా అయితే విష్ణుతో పాటు నైనికాను కూడా నామినేట్ చేసింది. చీఫ్ గా తన వాయిస్ వినిపించలేదనే కారణంతో నైనికాను నామినేట్ చేసింది సోనియా. అయితే ఈ నామినేషన్స్ ప్రాసెస్ లో హీట్ డిస్కషన్స్ నడిచాయి. మరోసారి మణికంఠతో పాటు విష్ణుప్రియ, నిఖిల్లు టార్గెట్ అయ్యాడు. మొత్తంగా కిరాక్ సీత, పృథ్వీ, నాగమణికంఠ, శేఖర్ బాషా, ఆదిత్య ఓం, నిఖిల్, విష్ణుప్రియ, నైనిక ఈ 8 మంది నామినేషన్స్ లో ఉండగా కిరాక్ సీత డేంజర్ జోన్ లో ఉన్నట్టే. ఈ వారం ఆమె పుంజుకుంటే ఎలిమినేషన్ ఆప్షన్ వేరే వాళ్ళకి మారొచ్చేమో, కానీ ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం సీతక్క సూట్ కేసు సర్దుకోవాల్సిందే ఈ వారంలో అన్నట్టు 8 మంది ఉన్నారు. కాబట్టి డబుల్ ఎలిమినేషన్ చేపట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పనే లేదు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రెడీగా ఉన్నాయి కాబట్టి డబుల్ ఎలిమినేషన్ కి ఛాన్స్ మెండుగా ఉంది.